హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ ఏంటి అని అనుకుంటున్నారు కదండి. చాలామందికి తెలిసిన మొక్కేనండి. చాలామందికి తెలుసు, కానీ అది అని చెప్పి తెలియదు అనమాట. అదే సబ్జా గింజల మొక్క అండి. చాలామంది ఈ మొక్కను చూస్తూనే ఉంటారు, కానీ సబ్జా గింజల మొక్క అని చెప్పి తెలియదు అనమాట. దీన్ని రుద్రజాడ మొక్క అని కూడా అంటారండి. సబ్జా గింజలు ఆరోగ్యానికి ఎంతో మేలు అయితే చేస్తాయి కదండి. ఒంటిలో ఉన్న వేడిని తగ్గించడానికి సబ్జా గింజలు అనేది చాలా చాలా యూజ్ అవుతాయి కదండి. ఈ మొక్కల్ని ఇంట్లోనే చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు అన్నమాట. చూడడానికి అచ్చు తులసి మొక్కలానే ఉంటుందండి, కానీ తులసి మొక్క కాదు అనమాట. కొంచెం లీఫ్ అనేది డిఫరెంట్గా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, మనకి ఆకులు అనేవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, కానీ మనకి ఏవైతే కొమ్మల్లా వచ్చి పువ్వులు అయితే పూసాయో అవి అచ్చు తులసి మొక్కలానే ఉంటాయి. మనం తులసి మొక్కని ఈ మొక్కని టచ్ చేసినా కూడా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు పైన ఏదైతే కొమ్మల్లా ఉన్నాయో అందులో మనకి సబ్జా గింజలు అయితే ఉంటాయండి. మీకు 2-3 సీడ్స్ అనేవి తీసి కూడా నేనైతే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు పైన కొమ్మల్లా పువ్వుల్లా ఉన్నాయి చూసారా, అందులోనే సబ్జా గింజలు అనేవి ఉంటాయండి. మనకి ఎప్పుడు వస్తాయి అంటే కొంచెం మొక్క అనేది ఎండిపోయినట్టు అయ్యి పైన ఏవైతే పువ్వులు ఉన్నాయో అవి ఎండినట్టుగా అయిపోతాయి అన్నమాట. బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, వైట్ కలర్లో అయితే సబ్జా గింజలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా బ్లాక్ కలర్లోకి వస్తాయి అన్నమాట. అప్పుడు చూసుకుని మనం సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. మీరు ఎప్పుడైనా సబ్జా గింజల మొక్క చూసారా లేదా అనేది నాకైతే కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి గార్డెనింగ్కి సంబంధించిన కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మన ఛానల్లో చాలా కొత్త రకాల మొక్కలు ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఎర్ర కాకడాల మొక్క గురించి తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఒకసారి అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and subscribe.